తెలంగాణ పీపుల్కి ఆ మటన్కి
ఈ ఫుడ్ అన్న తెలంగాణ అంటే ఇంట్లో ఎవరన్నా ఇంట్లో అల్లుడు ఇక్కడ వెళ్ళినా కూడా ఫస్ట్ చెప్పేది అమ్మ వాళ్ళు ఏం చెప్తారు?
మటన్.
మటన్ తీసుకురా, కొంచెం కాళ్ళు తలకాయలు తీసుకురా, లేదా బోటు తీసుకురా, ఆ, నల్లి బొక్కలు తీసుకురా, పాయ, ఇట్లా ఒక్కో రోజు ఒక్కోలాగా తినిపిస్తుంటారు అనమాట.
మూలుగు బొక్కలు హైలైట్. కానీ ఆ దావత్లు ఇలాంటి మంచి స్పైసీ ఫుడ్ కిరాకు ఉంటుంది.
యాట మా దగ్గర ఏంటంటే ఒక ఫ్యామిలీ ఇప్పుడు ఒక ఆ, ఒక పదిహేను మంది గ్యాదర్ అయిందంటే ఫస్ట్ యాట పోయండి రా అంటారు. యాట పోయిరి, మంచి బగారన్నం చేయరి, మటను తలకాయ ఫ్రై, బోటి ఫ్రై మంచిగా చేపిరి. అంటే డ్రింక్ చేసే వాళ్ళు ఉంటే మంచి స్టఫ్లోకి పెట్టండి. అది ఇదే ఉంటుంది అన్న టాక్. తెలంగాణ అంటే ఇదే. ఇంకా చుట్టాలు చుట్టాలు కలిసిరంటే మేకపోతు గురించే మాట్లాడతారు. యాట కూర, యాట మీద అవే మాటలు.
వాళ్ళ పేరుకు తగ్గట్టుగా క్యాచ్ ఉంటుంది తెలంగాణ ట్రెడిషనల్ ఫుడ్ అని.
ట్రెడిషనల్.
దానికి హండ్రెడ్ పర్సెంట్ పూర్తి న్యాయం చేశారనమాట. ఇక్కడ ఉండే ఐటమ్స్ అన్నీ కూడా హ్యాపీగా ఆ తెలంగాణ ఫ్లేవర్ని మనం ఫీల్ అవుతాం ఖచ్చితంగా.